దౌరాబాద్ మండలం ముత్యంపేట గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. పురాతనమైన విగ్రహాన్ని ముత్యంపేట గ్రామ ప్రజలందరూ కలిసి కొత్త విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. పండగ మూడు రోజులు చేయడం జరిగింది. మొదటి రోజు గణపతి పుణ్యాహవచనం, గంగా సంస్కరణ, సర్వదేవతావచనం, అగ్ని ప్రతిష్ఠ, జలవాహితనం, అలాగే జన్యాదివాసం, ఫలాదివాసం. రెండవ రోజు మండపారాధన, దేవత వాహనములు, పూర్ణాహుతి, పుష్పాదివాసం చేయడం జరిగింది. మూడవ రోజు వస్త్ర నక్షత్ర యుక్త మేషాలగ్న పురస్కరణ మరియు సుముహూర్తమున యంత్ర విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ, తదనంతరం అభిషేకం, అర్చన, అలంకారము, తీర్థ ప్రసాదాలు చేయడం జరిగింది. కార్యక్రమంలో ఇట్టి భక్తులు మహత్ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించే స్వామి కృపకు పాత్రలు కాగలరని దేవస్థాన బృందం ప్రజలందరినీ ఆశీర్వదించడం, ఆహ్వానించడం జరిగింది. ఇందులో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ పాల్గొని విగ్రహ ప్రతిష్టను విజయవంతం చేయాలని జరిగింది.
చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. మనకు కావాల్సింది ఆరోగ్యం, సంపద కాదు. ఆరోగ్యం ఉంటే ఎన్ని సంపద. ఇప్పుడు ఈ దేవాలయం కట్టి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుందా? గ్రామంలో పురాతనమైనటువంటి కానీ ఇక్కడికి వస్తాడే లోక కళ్యాణార్థం మనం చేసేది లక్షలు మానవతా మరి. పాదాల చింత వేయండి. ఓం రామదూతాయ నమః. పాదాల చింత వేయండి. అంటే మీరు ఐదు వేయండి. ఓం రామదూతాయ నమః అనుకుంటూ వేయండి.
ఈ ముత్యంపేట గ్రామంలో పురాతనమైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పునః ప్రతిష్ఠ చేశారు. శివ పంచాయతనంతో చక్కగా శివుడు, నంది, గణపతి, గౌరీ దేవత, సూర్య భగవానుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా ఆంజనేయ స్వామి ప్రతిష్టని ఈ మూడు రోజుల నుంచి చేస్తున్నారు.
అంగరంగ అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో
అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో ముత్యంపేట గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ భక్తులు కూడా ఈ గ్రామంలో అందరి కోరికలు నెరవేరడం కోసం చక్కగా ఆంజనేయ స్వామి యొక్క ప్రతిష్టను చేశారు.
వారి యొక్క సహకారంతో.
కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరూ పొందగలరు. భక్తులు, వారి బంధువులు, మిత్రులు అందరూ కూడా వచ్చి ఈ స్వామిని ప్రతిరోజు కూడా చక్కగా పూజలు చేసుకోవచ్చు అని చక్కగా కోరుతున్నారు.
శ్రీరామ్. మన సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల్ ముత్యంపేట గ్రామంలో ఎప్పుడో చాలా పురాతనమైన ఎన్నో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న మన అభయాంజనేయ స్వామి విగ్రహానికి ఇప్పుడు కొత్తగా మూడు రోజుల నుంచి పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి మళ్ళీ శివ పంచాయతనం శివ పంచాయతన విగ్రహాలు కూడా చేసి చేర్పించి మూడు రోజుల కార్యక్రమం నుంచి చేసి ముత్యంపేట గ్రామంలో అభయాంజనేయ స్వామి విగ్రహానికి పునఃప్రతిష్ఠ మరియు గుడి నిర్మాణానికి కూడా కొత్తగా నిర్మించడం జరిగింది. అప్పుడు అందరి గ్రామస్తులు మరియు పెద్దలు అందరు కలిపి మీ గుడికి సహకరించి చాలా వైభవంగా మూడు రోజుల నుంచి జరుపుకుంటున్నాం. మూడు రోజుల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుపుకొని చాలా విజయవంతంగా ఊరందరూ సహకారంతో విజయవంతంగా జరుపుకున్నాం.
సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల్ ముత్యంపేట విలేజ్లో పురాతనమైన విగ్రహము, వందల ఏళ్ళ నుంచి ఉన్న పురాతన విగ్రహము పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది. మూడు రోజుల నుంచి ఇక్కడ పునర్ప్రతిష్ఠ పాల్గొన్న భక్తులందరికీ మూడు రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం కూడా విజయవంతం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
Local news.